సర్వరోగ నివారిణి ఒక చిట్కా చెబుతా. సర్వరోగ నివారిణి అంటే లక్ష్మీ అనుగ్రహంలో ఇవాళ చెప్పేటటువంటి ఇది సర్వులకి వర్తిస్తుంది. అంటే ఇది కొంతమంది పాటించాలా, మిగతా వాళ్ళు పాటించక్కర్లేదా అనుకోక్కర్లేదు. ఎందుకంటే పుట్టిన తదాది గిట్టే వరకు ప్రతి మనిషి దీనిని సాధన చేసి ఉత్కృష్టమైనటువంటి, ఉన్నతమైనటువంటి, ఉన్నతోన్నతమైనటువంటి, అత్యద్భుతమైనటువంటి స్థితికి చేరవచ్చు. దానికోసం చెబుతున్నాను నేను. ఏంటంటే ఏదో ఒక రోగము ఈవేళ ప్రతి ఇంట ఒక డబ్బా నిండా పిల్లలు, ఏవేవో మందులు, ఏవేవో టెస్టులు. ఏమండి, ప్రతి జీవి, ప్రతి మనిషికి కూడా ఒక రోగం. రోగం లేని శరీరం ఉందా అని అడిగితే లేదనే చెప్పొచ్చు. ఎందుకు అంటే ఏమో అందరూ అలాగే అయిపోయారు. చాలామంది వెతికే ప్రధాన కారణం ఏంటంటే, ఏమండి తిండి అండి, ఈ తిండి వల్ల రోగాలు వచ్చేస్తున్నాయని చెప్తున్నారు. అబద్ధమండి. తిండి వల్ల రోగం ఎందుకు వస్తుందండి? తిండి మరి అలాంటప్పుడు ఆ తిండి మానేయాలి కదండి. మానం. రోగం వస్తుందని తెలుసు, బిళ్ళైనా వేసుకుంటాం, ట్యాబ్లెట్ అయినా వేసుకుంటాం, కానీ ఆ భోజనం మాత్రం మానటంలే. మరి అలాంటప్పుడు ఏమిటి? తిండి ప్రధాన శత్రువు కాదండి, దానికంటే శత్రువు ఒకటి ఉంది. ఆ శత్రువుని దూరంగా పెడితే రోగం అనేది ఉండదు. సర్వరోగ నివారణ ఇది. ఓ బీపీ, ఓ షుగర్, హార్ట్ అటాక్, ఇంకోటి ఇంకో ఏవో చాలా రోగాలు ఉన్నాయి, అవన్నీ అనవసరం. వెలుగులోకి వచ్చినవి, నా నోటికి వచ్చినవి నేను చెబుతున్నాను అంతే. శరీరం మనకు టాప్ టు బాటమ్, చిటికిన వేలి దగ్గర నుంచి అరికాలి దగ్గర నుంచి తల వరకు నఖశిఖ పర్యంతము అని నా వరడు. ఏమండి, ఈ నఖశిఖ పర్యంతము ఉండే వ్యాధులన్నీ పోవటానికి అద్భుతమైనటువంటి సర్వరోగ నివారణ చిట్కా ఒకటి చెబుతున్నాను. ఏంటంటే ఎవరిని మోసం చేయకుండా ఉండడం అండి, అంతే, ఇంకా ఎక్కువ అక్కర్లేదండి. అంటే ఎవరినో మోసం చెయ్యాలనే సంకల్పముతో నువ్వు ఈవేళ ప్రొద్దుట లేచావా, సాయంకాలానికి ఒక రోగం నిన్ను టచ్ చేసేస్తుంది. దృష్టిలో పెట్టుకోవడమే. ఎవరిని మోసం చేయొద్దు, హాయిగా ఉండండి. ఇప్పుడు నేనున్నాను, నేను బాగున్నాను, మీరు బాగుంటారు. ఎందుకు బాగుండరు? బాగుండరా? వినండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈవేళ నేను ఎవరితోటి టెన్షన్ లేని వార్తలు వినకూడదు అనుకోండి, టెన్షన్ పెట్టే విషయాలు చెప్పకూడదు అనుకోండి, బాగుంటాం, ఖచ్చితంగా బాగుంటాం. ఖండితంగా మనం అనుకున్నది అనుకున్నట్టు శరీరాన ఆరోగ్యము. ఇప్పుడు కోటాను కోట్ల ధనముంది, గొప్పదైన ఐశ్వర్యము, నౌకర్లు చాకర్లు ఉన్నారు, ఇంటి నిండా 10 అంతస్తుల భవనం ఇంద్రభవనం ఉంది, చుట్టూతా వంది మాగతులు, నువ్వు మహారాజువు, నువ్వు గొప్పవాడు అని పొగిడే వాళ్ళు ఉన్నారు. కిం ప్రయోజనం? విదేశేషు ధన్య స్వదేశేషు ధన్య విదేశేషు మాన్య. విదేశాల్లో చాలా కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి, స్వదేశంలో చాలా గొప్పవాడు మంత్రి అయిపోయాడు. తతఃకిం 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 తతఃకిం, ప్రయోజనం ఏముంది? ఏం లేదండి. గురోరంఘ్రి పద్మే మనశ్చండ లగ్నం. ఈ మనస్సుందే అది గురువు పాదాల దగ్గర ఉండాలి, అలా ఉండటం లేదు. ఏం చేస్తే గురువు అంటే సద్బుద్ధి వైపు చూడటం. ఇక్కడ గురువు అంటే ఏదో దత్తాత్రేయుడనో లేకపోతే ఒక విద్యాప్రకాశానందగిరినో ఇంకో గురువనో లేదా మీకు విద్య నేర్పిన వాడనో అర్థం కావటంలే. ఏంటంటే సత్యము వైపు చూడటం. అలా చూడటం లేదు కదా. ఎదరివాడి జేబు కేసు చూస్తున్నాం, ఎదరివాడి వస్తువుల కేసు చూస్తున్నాం, ఎదరివాడి దగ్గర ఉన్నటువంటి విషయాలపైకి మన దృష్టి పోతుంది. అందువల్ల రోగములు మనల్ని ముట్టుకుంటున్నాయి. రోగములు దూరంగా వెళ్ళిపోవాలంటే ఎదరి విషయాలను మనం పట్టించుకోకుండా ఉండటమే, చాలా హాయిగా ఉంటాం. ప్రయత్నం చెయ్యండి. సర్వరోగ నివారిణి దృష్టిలో ఉంచుకోండి. రేపటి శుభయోగం కార్యక్రమంలో తిరిగి కలుద్దాం. అంతవరకు శుభం.